హాయ్ అండి, నేను కాలీఫ్లవర్ ఆవకాయ రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ కాలీఫ్లవర్స్ అనేవి చూసారా వీడియోలో చూపించినట్టు అలా కట్ చేసుకొని వేడి నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత అది ఒక 10 మినిట్స్ తర్వాత అది ఒక ప్లేట్లో పెట్టేసుకొని వాటర్ లేకుండా తడి లేకుండా ఉంచుకోవాలి. తర్వాత లేదంటే తుడుచుకొని 5 మినిట్స్ అనేది ఎండలో పెట్టుకున్న తర్వాత ఒక బౌల్లో వేసుకొని అందులో వెల్లుల్లిపాయలు, నేనైతే గ్లాస్ కొలతల్లో చూపిస్తున్నానండి. కారం మనం ఎంత తీసుకుంటామో దానికి ముప్పావు వంతు సాల్ట్ తీసుకోవాలండి. ఎప్పుడు కూడా కొంచెం సాల్ట్ తక్కువ తీసుకోండి, కావాలంటే వేసుకోవడానికి ఉంటుంది తప్పనిచ్చి ఎక్కువైతే తినలేము కదా. సో కొంచెం పసుపు, ఈ పొడి అనేది ఆవాలు మెంతులు దోరగా ఫ్రై చేసి మిక్సీ పట్టుకొని ఉంచుకున్నవండి. అదొక స్పూన్ వేసుకున్నాను. సో ఇలా కలుపుకున్న తర్వాత నేను గ్లాస్ ఆయిల్ అనేది వేసుకున్నాను. పల్లి ఆయిల్ అనేది కలుపుకుంటూ వేసుకోవాలి. ముక్క అనేది కారం చూపిస్తాను చూడండి లాస్ట్లో, అలాగా ఉండాలి. ఆయిల్ అనేది తేలుతున్నట్టు ఉండకూడదండి, ఎందుకంటే మనకు నెక్స్ట్ డే ఆయిల్ అనేది బయటకు వస్తుంది. సో అలాగా మీకు కలుపుతున్నాను చూడండి, అలాగ ఉండాలి. తర్వాత మనం నిమ్మకాయ ఒక కాయ నిమ్మకాయ పిండేసుకుంటే మీకు అయిపోతుందండి. తర్వాత ఇది పక్కన పెట్టుకున్నాక పోపు పెట్టుకోవాలండి. ఇందులోకి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకున్నాక మనం కొద్దిగా ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం పల్లి ఆయిల్ వేసుకొని ఆవాలు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని ఫ్రై చేసుకున్న అవనేవి కొంచెం చల్లారాక అందులో వేసుకోవాలండి. ఆ ముక్కల్లో కలుపుకున్నవి నేనైతే సింపుల్గా చూపిస్తున్నానండి, కొంచెం బాగా ప్రాసెస్ లాగా కాకుండా వెరీ సింపుల్గా చూపిస్తున్నాను. అలా 2 ఎండుమిర్చి వేసుకున్నానండి, అవి కూడా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత చూసారా అందులో కలుపుకుంటున్నాను. టేస్ట్ బాగుంటుందండి. నేను ఇది కలిపేసుకొని ఒక గ్లాస్ బౌల్లో తీసుకొని మూత పెట్టేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని పక్కన పెడుతున్నానండి. నెక్స్ట్ డే చూపిస్తాను చూడండి, బాగుంటుందండి. ముక్క అనేది మెత్తగా ఉండదు, కొంచెం కరకర తగులుతూ ఉంటుంది. అలా తగిలితే టేస్ట్ బాగుంటుంది. రాను రాను అనేది కొంచెం ముక్క మెత్తపడుతుంది. ఇదైతే 1 మంత్ అయితే ఉంటుందండి. కానీ మనం ఎప్పుడు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, ఏమాత్రమైనా తడి ఉంటే కనుక పాడైపోతుంది కాబట్టి. చూసారా అలా ఉంటుంది.